పార్లమెంట్లో దాడి ఘటనపై అఖిలపక్ష సమావేశం కొనసాగుతోంది. భద్రతా వైఫల్యం, ఘటనకు కారణాలపై సమీక్షిస్తున్నారు. మరోవైపు పార్లమెంటుకు చేరుకున్న Delhi CP, home secretary Ajay Bhalla దాడి జరిగిన తీరును పరిశీలిస్తున్నారు. ఫోరెన్సిక్ బృందం కూడా పార్లమెంట్ లోపల పరిశీలిస్తోంది. పార్లమెంట్లో దాడి ఘటనతో విజిటర్స్ పాసులు రద్దు చేశారు స్పీకర్. ఘటనపై దర్యాప్తు జరుగుతోందన్నారు స్పీకర్ ఓం బిర్లా. సభలోకి ప్రవేశించిన ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. సభలో వదిలిన పొగ ప్రమాదకరమైంది కాదని వివరించారు. తగిన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ పోలీసులను కోరామని చెప్పారు. భద్రతపై సభ్యులు ఇచ్చిన అన్ని సలహాలను పరిగణలోకి తీసుకుంటామన్నారు స్పీకర్. ఘటన తర్వాత తిరిగి లోక్సభ కొనసాగుతోంది. లోక్సభలో భద్రతా వైఫల్యం బయటపడింది. లోక్సభ విజిటర్స్ గ్యాలరీ నుంచి ఇద్దరు వ్యక్తులు సభలోకి దూకారు. లోక్సభలోకి అగంతకులు టియర్ గ్యాస్ వదిలారు. దాంతో భయంతో ఎంపీలు బయటకు పరుగులు తీశారు. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది ఇద్దరు దుండగులను అదుపులోకి తీసుకున్నారు. సరిగ్గా ఇదే రోజు 2001 డిసెంబర్ 13న పార్లమెంట్పై ఇస్లామిక్ ఉగ్రవాదులు దాడి చేశారు. దాడి చేసిన 5 ఉగ్రవాదులను కాల్చి చంపాయి భద్రతా దళాలు. సరిగ్గా 22 సంవత్సరాల తరువాత అదే ఘటన లాంటి ఘటన పునరావృతమైంది. ఇద్దరు అగంతకులు లోక్సభలోకి దూకి టియర్ గ్యాస్ను ప్రయోగించారు. ఎంపీలు భయంతో బయటకు పరుగులు తీశారు. ఈ సమయంలో ప్రధాని మోడీ సభలో లేరు. లోక్సభలో టియర్ గ్యాస్ వదిలిన నిందితులు మైసూర్ బీజేపీ ఎంపీ విజిటింగ్ పాస్తో లోపలికి వచ్చారని తెలుస్తోంది. దీంతో పాస్ జారీ చేసిన బీజేపీ ఎంపీ ప్రతాప్ సిన్హా పేషీలోని వారిని పోలీసులు ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తోంది. లోక్సభలోకి ప్రవేశించిన దుండగులు షూలో దాచిన గ్యాస్ను వదులుతూ వీరంగం సృష్టించారు. పార్లమెంట్లో దాడి ఘటన దురదృష్టకరమన్నారు బీఆర్ఎస్ ఎంపీ నామా నాగేశ్వరరావు. ఈ ఘటనపై అఖిలపక్ష సమావేశంలో చర్చించామని చెప్పారు. దీనిపై హోంమంత్రి ఓ ప్రకటన చేయాలని ఆల్ పార్టీ మీటింగ్లో కోరామన్నారు నామా.
పార్లమెంట్ బయట జరిగింది, ఇది పార్లమెంట్ లోన జరగటం అంటే అందరు కూడా ఆశ్చర్యపడిపోయారు. దీని విషయంలో ఆల్ పార్టీలో అందరం లీడర్లు అందరం కూడా చాలా స్ట్రాంగ్ అపోజ్ చేశాము. సేఫ్టీ సెక్యూరిటీ లేకుండా ఈ విధంగా జరగటం అనేది వెరీ అన్ఫార్చునేట్ అని, దీని మీద ఖచ్చితంగా కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని, అది హోమ్ మినిస్టర్ గారితో ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కువ మంది మెంబర్లు అందరం కూడా, లీడర్లు అందరం కూడా గవర్నమెంట్ని మీద స్పీకర్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఇది చాలా దురదృష్టకరం. అప్పుడు నేను పార్లమెంట్లోనే ఉన్నాను. ఏదైతే కొత్త పార్లమెంటు బిల్డింగ్లో గ్యాలరీస్ కట్టారో ఆ గ్యాలరీస్ నుంచి ఈజీగా కిందికి దూకటానికి చాలా ఈజీగా ఉన్నది. వాటన్నిటి మీద కూడా మేము ఇవాళ మాట్లాడటం జరిగింది. గ్యాలరీస్ ఆ విధంగా ఎవరైనా గ్యాలరీకి రావచ్చు, పాసులు తీసుకొని. ఆ పాసులు తీసుకొని వచ్చిన వాళ్ళు ఈ విధంగా కనుక ఈ ఇంటెన్షన్తో కనుక ఉంటే ఇవాళ ఎంతో పెద్ద సంఘటన జరిగి ఉండేది. ఏదేమైనా కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పి.
పార్లమెంట్లో అగంతకుణ్ణి పట్టుకున్న వాళ్లలో ఎంపీ గోరంట్ల మాధవ్ ఉన్నారు. అతడికి ఎదురుగా టేబుల్స్ పై నుంచి వెళ్లారు గోరంట్ల మాధవ్. కొందరు ఎంపీలు భయపడి బయటకు పరుగులు తీస్తే కొందరు అగంతకుణ్ణి పట్టుకునే ప్రయత్నం చేశారన్నారు మాధవ్.
స్పీచ్ అయిపోయింది, కూర్చుని ఉన్నాను. వెనుక నుంచి ధన అని ఒక శబ్దం వచ్చింది. ఇట్లా చూసేసరికి ఒకడు కిందికి దూకినాడు, ఒకడు యాలవడి ఉన్నాడు క్యాబిన్ నుంచి. ఆ యాలవడి నుండి కూడా మేము పట్టుకుందామనే లోపలనే వాడు కూడా దూకి టువార్డ్స్ స్పీకర్ వైపు రావడానికి ప్రయత్నం చేసినాడు. బెంచీలను ఎగురుతూ రావడానికి ప్రయత్నం చేసినాడు. అదే బెంచీల నేను కూడా రావడం జరిగింది. అంతలోపే ఒకరిద్దరు ఎంపీలు వాడిని క్యాచ్ చేయడం కూడా జరిగింది. వచ్చి వెంటనే వాడిని చేతులను వెనక్కి విడిచి పట్టుకుని మోచేతులతో కొట్టి వాడిని అదుపు చేయడం జరిగింది. అదుపు చేసే లోపల మార్షల్స్ కూడా సిబ్బంది, పార్లమెంట్ సిబ్బంది కూడా రావడం జరిగింది. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఈ క్రమంలోనే వాడు ఒక స్మోక్ బాంబును కూడా బయటకు తీయడం జరిగింది. విపరీతమైన పొగ స్మెల్ కూడా రావడం జరిగింది.
రైట్, ఘటన జరిగింది, ఘటనపై సమీక్ష కూడా పూర్తయింది. సమీక్షలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఎలాంటి సమీక్ష జరిగింది, పూర్తి వివరాలు మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి అందించడానికి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, సమీక్ష పూర్తయినట్లుగా ఉంది, ఏంటి ఫైనల్గా ఏం తేల్చారు? ఇంత సెక్యూరిటీ ల్యాబ్స్ ఎందుకుంది, ఎందుకు ఇంత భద్రతా వైఫల్యం ఉంది పార్లమెంట్లో? కొత్తగా కట్టారు, చాలా అద్భుతంగా ఉందని అందరూ కొనియాడారు.
ఎస్ చక్రి, కొద్దిసేపటి క్రితమే అన్ని రాజకీయ పార్టీల ఫ్లోర్ లీడర్లతో నిర్వహించినటువంటి ఆల్ పార్టీ సమావేశం ముగిసింది. అయితే ఈ సమావేశంలో అన్ని పార్టీల తరపున కూడా ఒకటే విషయం, అంటే ఇంత పెద్ద ఎత్తున నిర్మించామన్నారు, ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉంది, ఎందుకు వాళ్ళ కాళ్ళలో అంటే ఏదైతే బూట్స్లో అది పెట్టుకొని వచ్చినప్పుడు ఎందుకు గుర్తించలేకపోయారు? నిజంగా అది రంగుకు సంబంధించింది, అంటే కలర్ స్మోక్ మాత్రమే వచ్చింది. ఒకవేళ ఏదైనా కెమికల్ లాంటి పదార్థాన్ని ఉపయోగించుంటే ఈ ఎంపీలకు రక్షణ ఉండేదా అని చెప్పి ఎంపీలందరూ కూడా ఆల్ పార్టీ మీటింగ్లో ధ్వజమెత్తారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే అటు స్పీకర్ సైతం ఈ విషయంలో కొంత క్లారిటీ ఇచ్చారు. అంటే ఇప్పటికిప్పుడు ఈ విషయంలో విచారణ జరుగుతుంది. సో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మొత్తం కూడా వివరాలు తెలిసాయి. మైసూర్ ఎంపీ ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లెటర్ ద్వారానే ఆ నలుగురు వచ్చారనేది స్పష్టంగా ఉంది. సో ఆ నలుగురికి సంబంధించినటువంటి పూర్తి విచారణ జరుపుతున్నాం. వాళ్ళకు ఉన్నటువంటి టార్గెట్ ఏంటి, ఇంతకీ ఎందుకోసం వాళ్ళు పార్లమెంట్లో ఆందోళన చేయడానికి సిద్ధమయ్యారనే విషయం పైన అటు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే త్వరలోనే దీనికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ రిపోర్ట్ను సభ ముందు పెడతామన్నారు. అయితే పార్లమెంట్ సభ్యులు మాత్రం ఈ విషయంలో ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేశారు చక్రి.
సరే, అంటే వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, ఎందుకు చేశారనేది పక్కన పెడితే బాడీ స్కాన్ లేదా అంటే సెక్యూరిటీ ఎన్ని దశల్లో ఉంది పార్లమెంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు? వీళ్ళు విజిటర్స్గా వచ్చారు, విజిటర్స్గా వచ్చినప్పుడు ఇంకొంచెం ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాలి. అసలు పార్లమెంట్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఎట్లాంటి సెక్యూరిటీ చెక్ ఉంటుంది?
ఎస్, ఖచ్చితంగా చక్రి, ముందుగా పార్లమెంట్లోకి ఎంటర్ అయ్యేటటువంటి ఎంట్రన్స్ లో మనం ఉన్నాము. ఏదైతే ఆ ఎంట్రన్స్ బిల్డింగ్ ఆ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే ముందు అసలు ఎవరి ద్వారా మీరు పార్లమెంట్ విజిట్ కోసం వచ్చారనేది ముందుగా ప్రశ్న ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తారు. ఆ లెటర్ను చూయించాక వాళ్ళను పూర్తిగా అంటే తనిఖీ చేస్తారు, అనువనువున తనిఖీ చేస్తారని చెప్పుకోవచ్చు. సో చేయడమే కాకుండా కనీసం విజిటర్స్ ను స్పెట్స్ పెట్టుకుంటే కూడా లోపలికి అలో చేయరు. ఆ స్పెట్స్ ఇక్కడ డిపాజిట్ చేయాలి, పెన్ డిపాజిట్ చేయాలి, దాంతోపాటు కాయిన్స్ ఏమైనా ఉంటే కూడా డిపాజిట్ చేయాలి. సో ఏదైతే నోట్ల రూపంలో ఉన్నటువంటి డబ్బులు మాత్రమే క్యారీ చేసేందుకు ఛాన్స్ ఇస్తారు. సో ఎటువంటి వస్తువు మాత్రం తమతో క్యారీ చేయకుండా ఉంటారు. అయితే వీళ్ళు ఎలా లోపలికి వెళ్ళారనే దానిపైన ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. ముందుగా మొదట చెక్ చేస్తారు, ఆ తర్వాత పార్లమెంటు పాత పార్లమెంట్ పరిధిలోకి వెళ్తారు. అక్కడి నుంచి పాత పార్లమెంట్ నుంచి కొత్త పార్లమెంట్ వైపు వెళ్ళాలి. అక్కడ మరొక స్కానర్ ఉంటుంది, అక్కడి నుంచి కూడా ఆ తనిఖీలు ఉంటాయి. మూడు ప్రదేశాల్లో ప్రతి ఒక్కరిని కూడా విజిటర్స్ ని తనిఖీ చేసేటటువంటి సిస్టమ్ ఉంది. కానీ ఇక్కడ ఓవర్లుక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతా తనిఖీ చేశారు. కానీ ఆ కాళ్ళ విషయంలో మాత్రం తనిఖీ చేయలేదు. నిజంగా అక్కడ అది కలర్ స్మోక్ వచ్చేటటువంటి బాంబు కాబట్టి ఎటువంటి ఇబ్బంది తలెత్తలేదు. నిజంగా అది ఏదైనా కెమికల్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రమాదం ఉండేదనేదే ఇక్కడ ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అంతేకాకుండా కొత్త పార్లమెంట్లో ఆ గ్యాలరీ విషయంలో కూడా కొన్ని అనుమానాలు లేవనెత్తుతున్నారు. ఏదైతే గ్యాలరీ సభలోకి నేరుగా ఉంటుంది, అంటే మధ్యలో ఎటువంటి అద్దం కానీ లేదంటే గ్రిల్స్ కానీ ఏవి ఉండవు, ఓపెన్ గానే కనిపిస్తుంటుంది. సో అలాంటప్పుడు ఎవరికైనా దూకాలనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ రోజు చేసింది కూడా అదే, అంటే వాళ్ళు ఈ ఒక్కరోజు వచ్చినటువంటి పరిస్థితి కాదు, ఖచ్చితంగా గతంలో కూడా విజిట్ చేసి ఉంటారు, కొంత ప్లాన్డ్ గానే వచ్చారనేది కూడా అనుమానాలు వస్తున్నాయి. మొత్తానికి మరొకసారి ఇటువంటి ఘటన జరగకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలనేదే ఎంపీలందరి డిమాండ్. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి భద్రత సంబంధించినటువంటి ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో వాటిని కూడా సమీక్షించాలని చెప్పి ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. Chakri.
All right, thanks for the updates Raju.